హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మా తమ్ముడు పెళ్ళికి ప్రింట్ చేయించిన వెడ్డింగ్ కార్డ్స్ నేను ప్యాక్ చేస్తున్నాను అనమాట. వెడ్డింగ్ కార్డ్స్ అయితే ఈ విధంగా ప్రింట్ చేయించాము. చూడండి, కలర్ కాంబినేషన్ అది నేనే సెలెక్ట్ చేశాను. మరి నచ్చుతాయో లేదో అందరికీ నాకైతే తెలీదు, కాకపోతే మనం అయితే ఆహ్వానం ఇవ్వడానికే కదా. ఇలా అయితే నేను ప్యాక్ చేసేస్తున్నాం అనమాట వెడ్డింగ్ కార్డ్స్. నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం మానేశాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, ఇంకా వాచ్ అవర్స్ కూడా రావట్లేదు. సో అందుకని మానేశాను. కాకపోతే ఇవైనా ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఒక మెమరీస్ లాగా ఉంటాయి కదా అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏంటంటే ఇవి ఇవి ప్యాక్ చేసేసిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తారు. కాకపోతే నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే టైము ఉండట్లేదు, పని అది ఎక్కువైపోయింది. ఈ కార్డ్స్ అన్నీ కూడా ఇలా బండిల్లాగా చేసి ఒకసారి అప్లై చేసేస్తే ఈజీగా ఉంటుంది కదా అని ట్రై చేశాను. కాకపోతే ఒక సైడ్ పెట్టి మళ్ళీ ఇటు తిప్పి అటు తిప్పి చాలా కష్టంగా అనిపించింది. సో మళ్ళీ నేను రెగ్యులర్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకెలా పెట్టుకోవడమే నాకు ఈజీ అనిపించింది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా కార్డ్స్ పంచడానికే మేము ఊర్లో తిరగడం స్టార్ట్ చేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.